ఆస్ట్రియా రాజధాని వియన్నా నుంచి న్యూఢిల్లీకి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో అప్రమత్తమయ్యారు పైలట్లు. విమానాన్ని శుక్రవారం దుబాయ్కు మళ్లించారు. ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నారని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎయిర్ ఇండియా ఒక ప్రకటనలో తెలిపింది. ఏఐ వన్ ఫిఫ్టీ ఫోర్ విమానం వియన్నా నుంచి ఢిల్లీకి ప్రయాణిస్తుండగా సాంకేతిక సమస్య ఉన్నట్లు సిబ్బంది గుర్తించారు. ముందు జాగ్రత్త చర్యగా విమానాన్ని సమీపంలోని దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయానికి తరలించారు. విమానం దుబాయ్లో సురక్షితంగా ల్యాండ్ కావడంతో అధికారులు, ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై ఎయిర్ ఇండియా ప్రతినిధి స్పందించారు. సాంకేతిక సమస్య తలెత్తినట్లు అనుమానం రావడంతో విమానాన్ని దుబాయ్కు మళ్లించాం. అక్కడ విమానానికి అవసరమైన అన్ని తనిఖీలు పూర్తి చేశామన్నారు. ఈ ఆలస్యం గురించి ప్రయాణికులకు తెలియజేసి వారికి అల్పాహారం ఏర్పాటు చేశామన్నారు. తనిఖీల అనంతరం విమానం భారత కాలమానం ప్రకారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు దుబాయ్ నుంచి ఢిల్లీకి బయలుదేరిందని వెల్లడించారు. ఇటీవల కాలంలో ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తడం ఇది రెండోసారి. గత ఆగస్టులో తిరువనంతపురం నుంచి ఢిల్లీ వెళ్తున్న విమానాన్ని కూడా ఇలాగే సాంకేతిక కారణాలతో చెన్నైకి మళ్లించారు. ఆ విమానంలో ప్రయాణించిన కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ తాము ల్యాండ్ అవుతున్న సమయంలో అదే రన్వేపైకి మరో విమానం వచ్చిందని, త్రుటిలో ప్రమాదం తప్పిందని ఆరోపించారు. అయితే ఆయన ఆరోపణలను ఎయిర్ ఇండియా ఖండించింది. కేవలం సాంకేతిక సమస్య కారణంగానే విమానాన్ని మళ్లించాల్సి వచ్చిందంటూ అప్పట్లో స్పష్టం చేసింది.